శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు సూర్య ఉదయం ఆదివారం చాలా ప్రశాంత వాతావరణంలో కుటుంబ సభ్యులతో కలిసి వాళ్ళ కష్ట సుఖాలను యజమాని తెలుసుకొని వాళ్లకు సహకారం అందించండి. అలాగే చిన్ననాటి స్నేహితులతో మీ యొక్క మనసులో ఉన్న చిన్నపాటి గందరగోళమైన కొన్ని సమస్యలకి సలహాల ద్వారా మీరు వాళ్ళని అడగడం వల్ల కొంచెం కొన్ని పరిష్కరించుకునే అవకాశాలు కూడా కలుగుతుంది. దూరపు బంధువుల యొక్క రాకపోకలు ఇంట్లో ఉంటుంది. ఎక్కువగా ధనం ఉన్న పలంగా డబ్బు ఖర్చు అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అది ఆరోగ్యపరమైన విషయం ద్వారా కానీ మనం మన కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువ స్థాయిలో విందు వినోదాలకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కూడా ఈరోజు తీసుకోవాల్సి వస్తుంది. ఈరోజు శుభ తిథి త్రయోదశి తిథి చాలా చంద్రుడికి అతి శక్తివంతమైన ముందు రోజుగా కనబడుతుంది. కానీ చంద్రుడు అనే వ్యక్తి ఉత్తరా నక్షత్రంలో నుండి 3 పాదాలు, 2, 3 పాదాలకి కన్యా రాశిలోకి ప్రవేశం చేశారు. తను తులారాశిలో నుంచి ప్రారంభంలో నుంచి కన్యారాశికి రావడానికి 12వ రాశిగా స్థిరతత్వానికి వచ్చాడు ఆయన. ఇక్కడ కేతువుతో కలియడం, చంద్రుడు కేతువు ఇక్కడ ఎంతో విజయాలు, అవకాశాలు, వాళ్ళతో మాట్లాడినాను, వీళ్ళతో మాట్లాడినాను, ఈ కార్యక్రమాలు విజయపదం నడిపించేస్తాను, చాలా వరకు 99% నేను అనుకునేది జరగబోతుంది అనేవారికి మిశ్రమ ఫలితం కొద్దిగా కనబడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు కేతువుతో కలిస్తే కొద్దిగా చంద్రబలానికి తిరుగుముఖం అనేది ఇబ్బందికరమైన సన్నివేశాలని ప్రసాదిస్తారు. అలాగే మానసికంగా ఒత్తిడితో ఏదో తెలియని తల్లిగారి ఆరోగ్యం, తండ్రి గారి ఆరోగ్య విషయాలని ఎక్కువ మంది కుటుంబీకుల్లో వాళ్ళ ఆరోగ్య విషయాల్లో ఎక్కువగా మానసిక ఒత్తిడి ఉంటుంది. ఇంకా ఎక్కువగా డబ్బులు కూడా ఖర్చు అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ దైవ ఆరాధన పూజల్లోకి వచ్చేటప్పుడు చంద్రుడి పైన సూర్యుని వీక్షణ, సూర్యుడి పైన చంద్రుడి వీక్షణ. అందువల్ల రాహు సూర్యుడితో కలియడం, కేతువు చంద్రుడితో కలియడం వల్ల కొద్దిగా 2.5 రోజు చాలా ప్రశాంతంగా ఏ కార్యక్రమాలు చేయాలన్నా, ఎవరన్నా మీరు వాళ్ళని తిట్టడానికి ప్రారంభించినప్పుడు కూడా కోపం, ఆవేశం చాలా రెట్టింపు సంఖ్యలో వచ్చినా ప్రశాంత వాతావరణంగా మలుచుకోవడం, ఇబ్బందికరం లేకుండా నడుచుకోవాలి. ఎందుకంటే మన యొక్క ప్రతిభ, గౌరవం, పేరు, ప్రతిష్టలు అనేది చాలా కష్టపడి సంపాదించుకున్నాం. ఒక్క గ్రహాలు బలంగా లేనప్పుడు ఇబ్బందికరమైన సన్నివేశాల ద్వారా ఇతరుల దగ్గర విమర్శనలు కూడా రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు మెరుగైన ఫలితం ఉంటుంది. ఈ కుజగ్రహాధిపతి శని ఈయన పంచమ రాశిలో స్థిరమై ఉండి ఈ కుజగ్రహం చంద్రుడి పైన వీక్షణ పడడం వల్ల చాలామంది స్త్రీలతో వాళ్ళతో ప్రేమలో పడినవారు, వాళ్ళని ప్రేమించిన వారు, వాళ్ళ వల్ల ఇబ్బందికరం, కుటుంబం ద్వారా మానసిక ఒత్తిడి, ఇటు అటు లేకుండా మానసిక గందరగోళం ఏర్పడేదానికి అవకాశాలు ఉంటాయి. అత్యంత జాగ్రత్తగా యొక్క ఎటువంటి విషయాల్లో కానీ దైవ ఆరాధన పూజల ద్వారా పెద్దవాళ్ళ సలహాలు, తల్లిదండ్రుల ఆశీర్వాదం ద్వారా కొంచెం ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అందువల్ల ఎటువంటి తులారాశి వారికి ఎప్పుడో చేసిన కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు తెరపైకి రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఉద్యోగం, జీవిత సమస్యలు ఎదుర్కొంటారు. పై అధికారులు వివరణలు ఇచ్చుకోవాలి ఉంటుంది. శత్రువులు మరియు పోటీదారులపై మీపై ఎదురు తిరిగే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి ఉంటుంది. వాదనలకు దూరంగా ఉండాలి. అలాగే ఆరోగ్యపరమైన విషయాలు, గుండె మరియు పొట్టకు సంబంధించిన ఆరోగ్య సమస్యల గురించి వైద్యులని సంప్రదించాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి, పిల్లలతో కూడా సమస్యలను ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. వృత్తి, వ్యాపారం అధికారుల నుండి ఒత్తిడిగా కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రశాంతంగా ఉండడానికి, ఆరోపణలు ఎదుర్కోవలసిన సమయం, ఖర్చు తగ్గించాలి. మానసిక ప్రశాంతత లోపించకుండా చూసుకోవాలి. శత్రువుల నుండి సమస్యలను దూరమగుటకు చంద్రుని ఆరాధించడం మంచిది. అందువల్ల ఇక్కడ ఈ తులారాశి వారికి చంద్రుడు కేతువుతో కలిసినప్పుడు సూర్యుడితో చూసి రాహు చూపడినందువల్ల ఇటువంటి ఇబ్బందులు. లక్ష్యాలు గుర్చి గందరగోళం తొలగిపోతాయి. తల్లిదండ్రుల సహకారం లభిస్తుంది. మీరు మీ ఇంట్లో చిన్న మార్పులు చేస్తారు. కొత్త వ్యాపార ఆలోచనలు అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో అనుకూలత వాతావరణం ఉంటుంది. అనుకున్న పనులు నెరవేరుతాయి. సంబంధించిన కార్యకలాపాలను పొదుపు చేయడం ఆసక్తిగా ఉంటుంది. గౌరవించదగిన రోజు. అంటే గురువు యొక్క అనుగ్రహం ద్వారా శుభగ్రహాల యొక్క చూపు వల్ల అన్ని సమస్యలు చిత్తా నక్షత్రం వారికి ఇబ్బందికరం. అలాగే స్వాతి నక్షత్రం వారికి ప్రశాంతంగా విజయ అవకాశాలు, విశాఖ నక్షత్రం మధ్యస్థంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అదృష్ట దిశ ఈశాన్యం, అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు గ్రే కలర్. ఈరోజు వృధా ఖర్చులు జరిగే అవకాశం ఉంది. శారీరకం ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. వేడికి సంబంధించిన అనారోగ్యం రావడానికి ఎదుటి వ్యక్తిని చూసి ఏదైనా చేయడం వదిలేయడం మంచిది. అందువల్ల ప్రశాంత వాతావరణం ఉంటాం. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన రోజు కానందువల్ల మీరు దైవారాధన పూజలు చేయండి. కుటుంబంలో ఒక దేవాలయానికి, శివాలయం కానీ, ఆంజనేయ స్వామి గుడికి కానీ, సూర్య దేవాలయం కానీ, ఎక్కడన్నా మీకు శ్రీరాములు వారి గుడికి కూడా వెళ్ళి రావడం వల్ల కొంచెం ఈ చంద్రకేతు దోషం తగ్గుముఖం పడుతుంది. ఇబ్బందికరంగా ఉన్నవారు మాత్రమే చేసుకోవాలి. ఇబ్బందికరం లేనివారు ప్రశాంతంగా మీ కాలం గడుస్తుంది. అలాగే ఈరోజు మీరు ప్రత్యేకించి వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకి ధనం విషయంలో మోసగించబడతారు. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని విమర్శించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అత్యంత జాగ్రత్తగా వ్యాపార రంగంలో ఆచిచూసి అడుగులు వేయడానికి ప్రయత్నించండి. ఉద్యోగస్తుల్లో ఉన్నవారు ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. ప్రశాంత వాతావరణంగా ఉద్యోగాన్ని, ఉన్నత పదవిని అలంకరిస్తారు. ఈరోజు కుటుంబంలో పిల్లలు యొక్క విద్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. వాళ్ళు మీ యొక్క సలహాలను పాటించేలాగా మీరు ప్రయత్నించడం వల్ల కుటుంబంలో ఆనందకరంగా ఉంటుంది. భార్యాభర్తల్లో మానసికంగా కొన్ని పదాలు ఎక్కువగా వాడితే ఇద్దరి మధ్యలో విరోధం జరగడానికి అవకాశాలు ఉంటాయి. భర్త అత్తగారింటికి వెళ్ళలేకుండా ఇబ్బంది పడతారు. అలాగే భార్య గారు తల్లిగారింటికి వెళ్ళలేక ఇబ్బందులు పడతారు.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది వీళ్ళ మధ్యలో కొన్ని సమస్యలు ఉంటాయి.